మరణ సుషుప్తుల చెందిన పురుషుడు మేల్కొనినవాడు భువి తదితరుడౌ పురుషుడు కలగను వాడని ఎరిగుండుము మొదటి అతడు ఎరుగాడి రెంట్ని రెండో పురుషుడెరుగుని రెంట్ని ఇరువురొక్కటే సుమ్మి తిరిగి పుడుతురు వీరే. గురునీచే మేలుకొంటే తిరిగి పుట్టనే పుట్టాడెరుగాడి రెంట్ని రెండో పురుషుడెరుగుని రెంట్ని.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు మనం ఈరోజు ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎక్కడా సంశయము ఉంచక వినముని, ఈ ఎరుక ఎప్పుడైతే బయలును చూస్తుందో ఇక తాను తన చిత్రములు ఏవి ఇక నిలువ జాలవని. ఎలా అంటే కలలో తోచినప్పుడు లేనటువంటి విచిత్రాలన్నీ లేకనే తోస్తూ ఉన్నవని, ఆ కల మేలుకొన్నట్లయితే కలలో పాటు నేను కానీ నాతో వచ్చినటువంటి విచిత్రములు కానీ ఏవీ లేవు అని శిష్యునికి దృఢం చేసి ఈ కందార్థంలో చక్కని విషయాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, మరణ సుషుప్తుల చెందిన పురుషుడు మేల్కొనినవాడు భువి తదితరుడవు పురుషుడు కలగను వాడని ఎరిగుండుము మొదటి అతడెరుగాడి రెంట్ని రెండో పురుషుడెరుగు నీ రెంట్ని. శిష్య, నేను ఇక్కడ కొందరిని చెప్తాను శిష్య. ఎవరు ఏమి ఎరుగగలరు, ఎవరు ఏమి ఎరుగలేరు, ఎరిగిన వారికి ఎరుగని వారికి ఉండబడేటువంటి వ్యత్యాసాన్ని చక్కగా లెస్సగా ఆలోచించి దృఢం చేసుకుని ఆయన విచారించి దృఢం చేసుకో శిష్య. ఎలా అంటే శిష్య, రెండవ పురుషుడు ఎరుగుతూ ఉన్నాడు, మొదటి పురుషుడు ఎరుగుటం లేదు. ఎవరు మొదటి పురుషుడు, ఎవరు రెండవ పురుషుడు? ఎలా అంటే మరణ సుషుప్తుల చెందిన పురుషుడు మరణం, దేహ పతనం చెందింది. అక్కడ ఎవరు లేరు? గుర్తెరిగే గుర్తు లేదు, అంటే నేను లేను, ఎరుక లేదు అక్కడ. సుషుప్తి చెందిన పురుషుడు, సుషుప్తి నిద్ర కదా నాయన. నిద్రలో ఏమైనది? మనస్సు ప్రాణము రెండు వియోగము చెంది ఉన్నవి. కావున అక్కడ గుర్తెరిగే జ్ఞాత ఘనీభూతం చెంది గుర్తెరగటం లేదు నాయన. మనసు ఘనీభూతం చెందినప్పుడు గుర్తెరిగేది ఎలాగూ గుర్తెరగలేదు నాయన. తదుపరి మేల్కొనినవాడు జాగ్రత్తలో ఉన్నాడు. జాగ్రత్తలో ఉండబడేటువంటి వాడు ఒకడు. ఇంతకీ వీరిరువురు ఎవరెవరు? మరణ సుషుప్తుల చెందిన పురుషుడు, భువి తదితరుడవు పురుషుడు. ఈ మరణ సుషుప్తులు చెందబడేటువంటి వాడు ఎవరు? భువికి ఇతరమైన వాడు అని. అంటే వారికి ఏది తెలియట్లేదు, మరణములోనూ తెలియదు, సుషుప్తిలోనూ తెలియదు. కావున వారు ఈ భువికి ఇతరమైనటువంటి వారు. మేల్కొనినవాడు కలగనువాడని ఎరుగుండుము. మేల్కొనినవాడు కలగనువాడు ఇరువురు ఒకటే నాయన. అంటే జాగ్రత్త స్వప్నం. జాగ్రత్తలో తన్ను తానెరుగుతాడు, ఇతరమును ఎరుగుతాడు. అలానే కలలో తనును చూస్తాడు, అలానే వాస్తవము కానటువంటి కలను వాస్తవముగా భ్రమ చెందుతాడు. మొదటి అతగ అతడెరుగాడు ఈ రెంటిని. ఏ రెంటిని ఎరుగడు? ఈ జాగ్రత్తను స్వప్నమును ఈ రెంటిని ఎరుగడు. ఎవరు? మొదటి వాడు, మరణ సుషుప్తులు చెందినటువంటి భూమికి ఇతరమైనటువంటి వాడు. రెండో పురుషుడు ఈ రెంటిని ఎరుగుతాడు, మేల్కని ఎరుగుతాడు, కలని ఎరుగుతాడు. మేల్కలో తన్మాత్రలతో అన్నిటినీ ఎరుగుతున్నాడు, కలలోనూ అదే విధముగా ఎరుగుతున్నాడు. అంటే శిష్య, ఈ మరణము కానీ సుషుప్తి కానీ సమాధి కానీ మూర్ఛ కానీ ఈ స్థితులలో ఎరుక లేదు నాయన. అయితే అంత మాత్రమున వారు ఎరుక రహితులా? కాదు శిష్య, వారు అప్పటికి వారికి లేదు. అంత మాత్రమున ఎరుక రహితులైనటువంటి వారు కారు వారు. అందుకే అంటున్నారు కృష్ణ ప్రభువులు, ఇరువురొక్కటే సుమ్మి, మరణ సుషుప్తులు చెందిన వారైనా మేల్కొనిన వారైనా. ఆ మరణ సుషుప్తులు చెందినటువంటి భూమికి ఇతరమైనటువంటి వాడైనా, మేల్కనిన వాడు కలగన వాడైనా, ఇక్కడ ఇద్దరే నాయన.
మేల్కొనినవాడు కలగనినవాడు ఇరువురు ఒకటే. మరణ సుషుప్తులు చెందినవాడు భూమికి ఇతరమైనటువంటి వాడు ఒకటే. ఇరువురొక్కటే సుమ్మి తిరిగి పుడుదురు వీరే. వాళ్ళిద్దరూ ఒక్కరే నాయన. ఎలా తిరిగి పుట్టేదానికి అవకాశం ఉన్నటువంటి వారు శిష్య. సుషుప్తి చెందినవాడు, మరణం చెందినవాడు, సమాధిలో ఉన్నవాడు, మూర్ఛలో ఉన్నవాడు మరలా తిరిగి జాగ్రత్తలోకి వస్తారు, మరలా భ్రాంతిలోకి రావాల్సినదే. అలానే మేల్కొనినవాడు కలగనిన వాడు కూడా మరలా ఈ జాగ్రత్తలోనే ఉన్నారు. వాళ్ళు వాళ్ళు తిరిగి ఈ జనన మరణ భ్రాంతిలో ఉండవలసినటువంటి వారే. గురునిచే మేల్కొంటే తిరిగి పుట్టనే పుట్టాడెరుగాడి రెంటిని. గురునిచే మేల్కొన్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వీరే. వీరిలో గురునిచే మేల్కొన్నట్లయితే తిరిగి పుట్టనే పుట్టాడెరుగాడి రెంటిని. తిరిగి పుట్టనటువంటి వాడు ఎరుగడు. ఎందుకని? వారు ఇక తిరిగి పుట్టేవారు కాదు. కాన ఎరుగేటువంటిది ఏదైతే ఉన్నదో ఎరిగే జ్ఞాతను ఏమీ లేదని లెస్సగా గురునిచే దృఢపరుచుకున్నటువంటి వారు కాన. ఎలా అంటే నాయన, ఈ మరణ సుషుప్తులు చెందినటువంటి పురుషుడు ఎవరు? భువి తదితరుడవు పురుషుడు. అంటే భూమికి ఇతరమైనటువంటి వాడు, భూమిలో జరిగేటువంటి విషయంలో గమనించనిటువంటి వాడు, దేనిని కూడా గుర్తెరగలేనటువంటి వాడు. కారణం ఏమిటి? అక్కడ గుర్తిరిగేటువంటిది లేదు. మేల్కొనిన వాడు కలగను వాడని ఎరుగుండు. మొదటి వాడు అంటే ఎవరు? మరణ సుషుప్తులు చెందినటువంటి వాడు ఈ రెంటిని ఎరుగడు. ఏ రెంటిని ఎరుగడు? మేల్కను ఎరుగడు, జాగ్రత్తను ఎరుగడు. రెండో పురుషుడు ఈ రెంటిని ఎరుగుతూ ఉన్నాడు. మేల్కని ఎరుగుతున్నాడు, కలను ఎరుగుతున్నాడు. ఎరుగకుంటే మాత్రం ఏమైంది? ఇరువురు ఒక్కటే, తిరిగి పుడతారు. అయితే వీరు గురునిచే మేల్కొన్నట్లయితే తిరిగి పుట్టనే పుట్టరు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట అరవై ఎనిమిదవ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.